Law Point మనకు వచ్చినటువంటి ఇంకొక మెయిల్, ఇతను రాస్తున్నది ఏంటంటే ఆరు సంవత్సరాల క్రితం ఇతని భార్యకి వేరొకరితో ఇల్లీగల్ రిలేషన్ ఉంది అనే విషయం ఆధారాలతో సహా దొరికింది అంట. సో ఈ విషయం పెద్ద మనుషుల ముందు పెట్టినప్పుడు ఇతనికి నచ్చ చెప్పి ఇంకొకసారి అమ్మాయి ఈ తప్పు చేయదు, ఈసారికి క్షమించు అని చెప్పి ఇతను కన్విన్స్ చేశారంట. సో దాంతో ఇతను ఒప్పుకుని మరలా ఆమెతో కలిసి ఉండటానికి ఒప్పుకున్నాడు. అలా కొన్నాళ్ళు బాగానే ఉన్నారు. ఆ తర్వాత వీళ్ళు ఒక ఇల్లు కట్టుకున్నారంట. ఇంటికి సంబంధించి ఇతని దగ్గర ఉన్నటువంటి సేవింగ్స్ మొత్తం, ఇంట్లో ఉన్నటువంటి బంగారం అన్నీ పెట్టేసి ఇల్లు కట్టేశాడంట. దాంతో అప్పులైనాయి అంట. అప్పులైన దగ్గర నుంచి నువ్వు నన్ను సరిగా చూసుకోవట్లేదు, నాకు సరిగా తిండి పెట్టట్లేదు, నన్ను పస్తులు ఉంచుతున్నావు అని చెప్పి తిట్టి గొడవ పడి పుట్టింటికి వెళ్ళిపోయిందంట. మళ్ళీ ఇతను వెళ్ళి బతిమలాడి తీసుకొచ్చుకున్నాడంట. తర్వాత హైదరాబాద్ వెళ్ళారంట. ఇతను హైదరాబాద్లో ఉండి కష్టపడి సంపాదించి డబ్బులు ఇంటికి పంపిస్తున్నాడంట. సడన్ గా ఒకరోజు ఆ అమ్మాయి తల్లిదండ్రులు వచ్చి మా అమ్మాయిని ఇంటికి తీసుకెళ్తున్నామని చెప్పారంట. ఇదేంటి సడన్ గా మీరు అంటే, లేదు మేము తీసుకెళ్తున్నాం అని చెప్పి ఫోన్ పెట్టేశారంట. తర్వాత వీళ్ళ అమ్మగారు ఫోన్ చేసి, బాబు నన్ను కొట్టి ఆ అమ్మాయిని తీసుకెళ్లిపోయారు మీ అత్త మామ అని చెప్పారంట. సో ఇతను వెంటనే హైదరాబాద్ నుంచి వచ్చాడంట. ఎందుకు ఇలా చేశారు అని చెప్పి పెద్ద మనుషుల్ని తీసుకుని వెళ్ళి అడిగితే, నన్ను చంపబోయారు, నాకు సరిగా తిండి పెట్టట్లేదు, నన్ను పస్తులు పెడుతున్నారు, నన్ను చంపాలని ప్రయత్నం చేస్తుంటే నేను పారిపోయి వచ్చానని చెప్పి చెప్పిందంట ఆ అమ్మాయి. సో అప్పుడు ఇతను పెద్ద మనుషుల ద్వారా అడిగిస్తే, సరే పండగ దగ్గరలో ఉంది కదా, అబ్బాయిని ఇక్కడే ఉండమనండి, పండగ అయిపోయాక కలిపి పంపిస్తామని చెప్పారంట. పండగ అయిపోయిన నెక్స్ట్ డేనే ఇతన్ని కొట్టి మెడబెట్టి బయటికి గెంటేశారంట. అమ్మాయిని పంపలేదంట. ఒక ఐదు నెలల తర్వాత ఇతను మళ్ళీ వెళ్ళి అడిగితే పంపించారంట. వచ్చి ఒక నాలుగు నెలలు ఉందంట. మళ్ళీ వెళ్ళిపోయిందంట. ఈసారి వెళ్ళేటప్పుడు ఇంట్లో ఉన్నటువంటి గోల్డ్ ఇతను తాకట్టు పెట్టి డబ్బులు తీసుకొస్తే ఆ డబ్బులు కూడా తీసుకుని వెళ్ళిపోయిందంట. ఈ టెన్షన్లు తట్టుకోలేక ఇతను తాగుడికి అలవాటు పడటంతో ఇతనికి హార్ట్ స్ట్రోక్ వచ్చి బెడ్ మీద ఉండి ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ అండి, ఇతను బ్రతకటం కష్టం అని చెప్తే, ఆ విషయం అమ్మాయికి ఫోన్ చేసి చెప్తే, నువ్వు ఏమైపోయినా నాకు సంబంధం లేదు, నాకు అవసరం లేదు, నువ్వెవరో నేనెవరో అని చెప్పిందంట. తర్వాత ఎలాగో బ్రతికి బయటపడ్డాడు. పెద్ద మనుషులు వెళ్ళి మళ్ళీ మాట్లాడితే అతని పేరుతో ఉన్న పొలం రాసిస్తే వస్తానని చెప్పిందంట. సరే రాసిస్తానని ఒప్పుకున్నాడంట. వచ్చాక ఇతను రాసివ్వలేదు. ఆ అమ్మాయి కూడా మళ్ళీ అడగలేదు దాని గురించి. కొన్నాళ్ళు బాగానే ఉన్నారు. మళ్ళీ సేమ్ మళ్ళీ గొడవలు, మళ్ళీ ఈసారి కూడా వెళ్ళిపోయింది. మళ్ళీ ఇతను వెళ్ళి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం చేస్తే మా అమ్మాయి ఇంట్లో లేదని చెప్పారంట వాళ్ళ పేరెంట్స్. ఎక్కడికి వెళ్ళింది అని అడిగితే ఇతను మళ్ళీ కొట్టి పంపించారంట. ప్రజెంట్ ఆ అమ్మాయి ఎక్కడుందో తెలియదు. ఈ వెళ్ళే ముందు నేను దుబాయ్ వెళ్ళాలనుకుంటున్నాను డబ్బు సంపాదించడానికి అని చెప్పింది. సో ఒకవేళ అక్కడికి వెళ్ళిందేమో అనేది నా అనుమానం. నేను వెళ్ళొద్దని చెప్పాను. వాళ్ళ తల్లిదండ్రులు నాకేం చెప్పట్లేదు. నేను ఎన్నిసార్లు ప్రయత్నించినా నన్ను కొట్టి పంపిస్తున్నారు. నేనేం చెయ్యాలి? ఇది అతని సమస్య మేడం.
అతను సన్యసించాలి సార్.
సన్యాసం తీసుకోమంటారు.
వామ్మో! ఆయన హండ్రెడ్ పర్సెంట్ సార్. అసలు నాకు ఆయన ఓర్పుకి నాకు నిజంగా అసలు హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి సార్. ఒక అంటే తుమ్మితే ఊడిపోయే ముక్కుని ఎన్నిసార్లు అతికిస్తారంటే నాకు ఓపికున్నన్నాళ్ళు, ఓపికున్నన్ని సార్లు అనేసినాడట ఒకతను. ఇలాగే ఉంది సార్. ప్రతిసారి అత్తమామలు తన్ని పంపించడం, ఇతను ఆవిడని కష్ట అంటే కష్టపడకుండా ఉండడం కోసం ఇతను తాపత్రయపడి హైదరాబాద్ లో పనిచేసి అక్కడ పనిచేయడం, ఆవిడేమన్నా పోనీ శుద్ధ పూస అంటే ఇంకొకళ్ళతో కాంటాక్ట్ లో ఉండడం. సార్ ఇదంతా ఒకటి నాకు డౌట్ వస్తుంటది ఎప్పుడన్నా, న- ఒక భార్య ఒక భర్తతో సాధించి ఇదిగో నువ్వు వాళ్ళతో మాట్లాడుతున్నావు, ఇదిగో నీ ఫోన్ లో ఎవరున్నారు, ఆ ఈ గొడవలు ఉండేవి సార్ ఒకప్పుడు. ఇప్పుడు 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 మొత్తం మారిపోయింది సార్. ఇప్పుడు మొత్తం మారిపోయి తేపకి అలిగి పుట్టింటికి వెళ్ళిపోతున్నారు. అప్పట్లో భర్తలే దగ్గరుండి భార్యని పుట్టింటికి పంపించే వాళ్ళు, పెళ్ళాం ఊరెళ్తే సినిమా చూద్దాం, ఇది పొమ్మన్నా పోయి చావదు అనేసి. ఇప్పుడు వీళ్ళు తేపకి వెళ్ళిపోతుంటే అరే నీ భర్త తప్పుదోవలో వెళ్ళిపోతాడు, అదిగో పక్కింటోడు నీ భర్త మనసు మార్చేస్తాడు, ఎదిరింటి ఆవిడ నీ భర్తను ఏం చేసేస్తుందో, పుట్టింటికి వచ్చి మూడు రోజులు అవుతుంది పోవేంటి, పిల్లల స్కూల్ కి టైం అవుతుంది, రేపు సెలవు పెడితే ఎట్లా తిని కూర్చుందాం అనుకున్నావా అంటూ పుట్టింటి వాళ్ళు ఆడపిల్లలకి చెప్పి పంపించిస్తారు. సో ఇప్పుడు పరిస్థితి ఎలా ఉందంటే రామ్మారా ఇక్కడే ఉండు అంటున్నారు. పోనీ ఇక్కడే ఉండి ఏమన్నా అక్కడ ఆయన సాధిస్తారా అంటే లేదు, ఇక్కడే ఉండి ఈ పిల్లలతో తప్పుడు పనులు చేపిస్తున్నారు. అసలు సంసారమా, వ్యాపారమా, వ్యభిచారమా అనేది అర్థం కాని పరిస్థితి అండి. అసలు నిజంగా ఈ మధ్య చాలా టీవీ ఛానల్స్ లో దరిద్రం ఏంటంటే ఇప్పుడు వాళ్ళు చెప్పిన ప్రశ్నని మీరు అడుగుతున్నారు, నేను ఆన్సర్ చెప్తున్నా, వాళ్ళు ఎవరో మనకు తెలియదు. అదే వాళ్ళు ఎదురుగా కూర్చుని ఉన్నారనుకోండి, అసలు ఆ సీన్ నేను ఊహించుకోలేకపోతున్నాను.
మనం మాట్లాడలేము కూడా.
ఆ, కానీ అలాంటి ప్రోగ్రామ్స్ వచ్చినాయి సార్. అవి నిజమా ఫేకా, నిజంగా తప్పు చేసేవాడు ఎవడన్నా ముఖం చూపించి అలా జనాల్లోకి వస్తాడా? ఇది మనం ఎందుకు చూపిస్తున్నాం సొసైటీకి? నిజంగా పెళ్లి చేసుకోవాలన్నా భయపడుతుంది, భయపడుతున్నారు సొసైటీ. సంసారాలంటే ఇలా ఉంటాయా అంటున్నారు. చాగంటి గారు ఆ ప్రోగ్రామ్ చూస్తే మీకేం పోయే కాలం వచ్చి చచ్చింది, ఇలాగా బజార్న పడి నాకు ఒకటి సరిపోలేదు ఇద్దరు ముగ్గురు కావాలి అంటే అదేమన్నా అసలు ఏంటి మీరు ఇలా బలి తెగించినారు, బరి తెగించినారు ఆడబిడ్డలు అంటూ ఉన్న పరిస్థితుల్లో అక్కడ ఈ ప్రోగ్రామ్స్ ఎందుకు కండక్ట్ చేస్తున్నారు, వీటి మీద ఎందుకు బ్యాన్ చేయరు నాకు అర్థం కావట్లేదు సార్. ఆ ప్రోగ్రామ్ చూస్తుంటే నరాలు తెగిపోతున్నాయి, బీపీ వచ్చేసి. ఆ వీ- వీడితో నాకు కాదు సార్, నేను ఆ వాడిని ప్రేమించినాను. అదేంటమ్మా వాడికి ముందు ఇంకొకడు ఉన్నాడు, అవును వీడు మూడో వాడు, ఏంటిది? లేకపోతే వాడు నాకేం వద్దు వాళ్ళ అమ్మ కావాలని వాడు చెప్పడం డైరెక్ట్ గా, లేకపోతే నాకు పక్కింట్లో సెవెంత్ క్లాస్ పిల్ల ఉంది, ఆ అమ్మాయికి నాకు రెండు మూడు సార్లు తప్పు జరిగింది, లేకపోతే ఎదిరింటి ఆంటీ అంకుల్ మిలిటరీలో ఉన్నాడు, నాకు ఆమెనే పొద్దుకుకులు చూడాలనిపిస్తుందని వాడు మీ ముందు చెప్పడం, మీరు మీకేమన్నా సైకలాజికల్ ప్రాబ్లం ఉందా అంటూ సైకియాట్రిస్ట్ రావడం, ఇది చాలా తప్పు అంటూ ఒక డాక్టరు ఒక లాయర్ అక్కడ కూర్చోవడం, ఏంటి ప్రోగ్రామ్స్?
మీరు సొసైటీకి ఏం మెసేజ్ చూస్తున్నారు? చాలా భయం వేసిపోతుంది సార్ ఈ ప్రోగ్రామ్స్ చూస్తుంటే. అందులో పర్సన్స్ కనపడుతున్నారు, వాళ్ళు యాక్టర్లా రియాలిటీనా అసలు? అప్పుడు పక్కింటి అంకుల్కి ఏమనిపించింది ఆ ప్రోగ్రామ్ చూస్తే? నేను ఎక్కడ ఉన్నాను, మావిని ఒక్కదాన్నే పెడితే ఇదిగో ఈ దరిద్రులు ఇలాగే ఉంటారని అనిపించిందా? అసలు భార్యాభర్తల మీద నమ్మకాలు కోల్పోతుంది. ఎక్కడో ఉండే సినిమాలు చూసి కాదు సార్, ఈ సీరియల్స్ ని చూసి ఈ కంటెస్టెడ్ ప్రోగ్రామ్స్ పెడతారు చూడండి. అదేదో రచ్చబండ, బతుకు జట్కా బండ్లు అంటే ఏదో కొద్దో గొప్ప నిజంగానే వాళ్ళ వీళ్ళు అనుకుంటాం. ఇవి మరీ do too much programmes. దీంట్లో ఒక టాప్ మోస్ట్ అడ్వకేట్ లేడీ గారు వచ్చేస్తారు, నీకు బుద్ధి లేదా, నువ్వు మనిషివి కాదా, నీకు సిగ్గు లేదా, నువ్వేం ఆడదానివే అంటది. అమ్మా, ఆడదానికి బలమైన చట్టాలు సుప్రీంకోర్టు ఇచ్చేసింది. ఆ ఈ బరి తెగించిన ఆడవాళ్ళని మీరు అలా పబ్లిక్ గా కూర్చోబెట్టి మీరు వాళ్ళని మీరు వాళ్ళని తిట్టకూడదు, వాళ్ళని రోడ్డు మీదకు తీసుకురాకూడదు, వాళ్ళని సొసైటీకి చూపించకూడదు. ఇది చట్టరీత్యా నేరం. వాళ్ళు మంచి వాళ్ళు కాదు. మీరు సొసైటీకి చూపిస్తుంటే ప్రతి భార్య ప్రతి భర్తను అనుమానించాల్సి వస్తుంది, ప్రతి భర్త ప్రతి భార్యను అనుమానించాల్సి వస్తుంది. వ్యవస్థ ఎటో వెళ్ళిపోతుంది. అసలు ఒక పూజారి గారు తీసుకువెళ్ళేది మేకనా, గాడిదనా, పులినా, పిల్లినా అనేది పది మంది చెప్తే వాళ్ళు తీసుకెళ్లిన దాన్ని కూడా వదిలేసి వెళ్ళిపోతాడు. ఇదేంటి పూజారి గారు మీ చేతిలో మేకను తీసుకొని వెళ్ళిపోతున్నారు, అదేంటి పూజారి గారు మీ చేతిలో కోడిని తీసుకొని వెళ్ళిపోతున్నారు అంటే నా నా చేతిలో ఏముందిరా అనేది కూడా ఆయన మర్చిపోతున్న పరిస్థితి. తొమ్మిది మంది ఇదే అంటే అది అదే. ఇటువంటి పరిస్థితుల్లో ఇలాంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేయడం అస్సలు కరెక్ట్ అంటే కరెక్ట్ కాదు సార్. సో ఇటువంటి పరిస్థితుల్లో ఇతని ఓర్పు అనేది ఇతని ప్రాణాన్ని హరించే పరిస్థితి. నువ్వు ఇంకా అమ్మాయినే కావాలనుకుంటున్నావా? ఒక కాలు లేకపోయినా ఒక చెయ్యి లేకపోయినా బతికి మంచి మనిషి బతికేస్తున్నాడు కదా, పక్కన స్త్రీ లేకపోతే బ్రతకలేరా? చాలా దారుణం సార్. వదిలేయండి సార్, అలాంటి వాళ్ళని వదిలేయండి. వాళ్ళని పొద్దు గుకులు బతిమలాడడం మీకెందుకు? రాష్ట్రమో దేశమో గొడ్డుపోయిందా? ఒక భర్త చనిపోయిన మహిళకో లేకపోతే కుటుంబంలో అన్ని కోల్పోయిన మహిళకో మీరేదో ఒక ఆసరాగా ఉండండి. అది కూడా జీవితమే కదా. గొప్ప గొప్ప వాళ్ళు కూడా ఆ అది కూడా అవకాశం ఉంటుంది కదా. సో అంతేగాని మీరు పొద్దు గుకులు వాళ్ళ ఇంటికి వెళ్ళి మీ మామతో మీ అత్తతో తిట్టించుకోవడం, మీరు ఆవిడ కోసం కష్టపడడం, ఆవిడ ఇంకొకరితో ఇలా అశ్లీల సంబంధాలు. నేను ఒక్కటే చెప్తున్నాను సార్, ఒక్కసారి ఒక ఆడది ఒక తప్పుకి బానిస అయితే, అంటే ఇంకొకటి మగవాడికి సుఖానికి బానిస అయితే భర్త కాకుండా, వాళ్ళు ఆ బానిసత్వంలోంచి మారు మనసు పొందే అవకాశాలు వందలో నైంటీ పర్సెంట్ ఉండదు సార్. ఎక్కడో ఒక పది మంది నిజాయితీగా వచ్చి ఎందుకు ఈ బతుకు, ఆ నాకు భగవంతుడు మంచి భర్తనిచ్చాడు, అలాంటి తప్పు ఇంకెప్పుడు చేయకూడదు అని ఒక నిర్ణయాన్ని ఒక పది పర్సెంట్ తీసుకుంటారు. కానీ తొంభై పర్సెంట్ మంది ఆ తప్పుని మానేస్తున్నామని కాగితాలు రాస్తారు చూడండి. నాకు అసలు అలాంటివి చూస్తుంటే నాకు చీదర అనిపిస్తుంది.
నేను రెండు మూడు సార్లు చూసిన అలాంటి కాగితాలు రాపిచ్చి భర్తని భార్యని ఇంకెప్పుడు ఆ అబ్బాయితో సత్సంబంధాలు కలిగి ఉండనని, ఎటువంటి తప్పులు చేయనని, అలా చేసే నిమిత్తం చట్టరీత్యా శిక్ష తీసుకోండి, చర్య తీసుకోండి అని నిన్న మొన్న కూడా నాకు ఉంగుటూరు అండి, మాకు సంబంధించి మన ఆంధ్ర కాన్స్టిట్యున్సీలో ఉంగుటూరు కాన్స్టిట్యున్సీ నుంచి ఒక కేసు అతను వచ్చినాడు. నా దగ్గర లెటర్ ఉందంటే నేను ఆ ఎమ్మెల్యే అక్కడ ధర్మరాజు గారు ఎమ్మెల్యే ఆయన దగ్గర తీసుకుని వెళ్ళమన్నాను. గతంలో ఇలాగా వాళ్ళ సొంత అక్క మొగుడుతోనో లేకపోతే ఇంకొకరితోనో ఇల్లీగల్ రిలేషన్ ఉంటే అప్పుడు పంచాయతీ పెట్టి రాయించినారు, ఇంకొక తప్పు చేయను, ఇంకొకసారి ఇలాంటి చేయను అని రాసి ఇచ్చినారు. తర్వాత కూడా ఆవిడ అదే తప్పు చేస్తుందని ఆ భర్త దూరంగా ఉన్నాడు. కోర్టు ఏమో ఇద్దరు పెద్ద పెద్ద పిల్లలు ఇప్పుడెలా విడిపోతావు, నువ్వు ఆమెతోనే కలిసి ఉండని తీర్పు వచ్చిందట. మొన్న నాలుగైదేళ్ల తర్వాత కోర్టు తీర్పు ఇచ్చింది, మీరిద్దరు విడిపోవడానికి వీల్లేదు, కలిసి ఉండాల్సిందే. అయ్యా నేను కలిసే ఉంటాను, ఆవిడ ఆ రిలేషన్స్ ఆపట్లేదు, మళ్ళీ ఏదైనా చేసుకొని వచ్చినా నన్ను ఏదైనా చేసినా నా పరిస్థితి ఏంటి, అలాంటి తప్పుడు సంబంధాలు కలిగి ఉన్న ఆడదైనా సరే మీరు వెళ్ళి ఆమెతోనే ఉండమంటే ఇదేం ధర్మం, ఇదేం ధర్మం? మాకు పెద్ద పెద్ద పిల్లలు ఉండొచ్చు, ఆమె మా ఆమెను మారు మనసు పొందమని మీరు చెప్పలేరు. ఏమనంటే చట్టం ఇచ్చింది అయ్యా, వివాహిత స్త్రీ ఎవరితోనైనా ఉండొచ్చని మీరే చెప్తారు, ఆ వివాహిత స్త్రీతో మేము ఉండాలని మీరెవరు చెప్పడానికి అనే పరిస్థితికి వచ్చేసినారు సార్. ప్రజలు ప్రభుత్వాలను కాదు, ప్రజలు న్యాయస్థానాన్ని నిలదీస్తున్నారు. మీరు ఆవిడకి విచ్చలవిడితనంగా ఉండండి అని చట్టాలు పెట్టినారు కదా, మీరెవరు మరి అలాంటి ఆవిడ దగ్గర నన్ను ఎలా ఉండమని? ఆ పెద్ద అంటే పిల్లలు పెద్దవాళ్ళు కదా, ఈ టైంలో విడిపోవడాలు ఎందుకు, మీరు కలిసి ఉండండి అన్నట్టుగా ఏదో గ్రౌండ్ ఫర్ డైవర్స్ క్యాన్సిలేషన్ చేస్తున్నట్టు వచ్చింది జడ్జిమెంట్. అతను భయపడిపోతున్నాడు, లేదండి ఆవిడ చంపేసిద్ది, ఇన్నాళ్ళు పోరాడినాను, వాళ్ళ గుట్టు బయట పెట్టినాను, గతంలో లెటర్ కూడా రాసింది, ఇంకెప్పుడు ఆ తప్పు చేయను వస్తానని వచ్చి కూడా మళ్ళీ అదే తప్పు చేసింది, అప్పుడే నేను విడాకులకి వెళ్ళానని. సరేలయ్యా, ఆమె ఇచ్చిన రాసిచ్చిన లెటరు పెద్దలు పంచాయతీ చేసి సంతకాలు పెట్టినవి అది గౌరవ ఎమ్మెల్యే గారు చూపించి కోర్టు తీర్పు ఉన్నప్పటికీ అతని ప్రాణానికి రక్షణ లేదు కాబట్టి అతన్ని పాపం ధైర్యంగా విడిగా ఉండనేమనండి. ఇంకా ఒక దారుణం ఏంటంటే పాపం అతనితో పాటు ఒక ఒక హ్యాండిక్యాప్డ్ అంటే అంటే మానసిక వికలాంగురాలైన కూతురు ఉంది పాపం. ఆ అమ్మాయికి అసలు ఏమీ వివరం తెలియదు, మంచి తెలియదు, చెడు తెలియదు.
అయ్యో.
బహుశా పాపం ఆ బిడ్డకి అతనే తండ్రి మంచి చెడు అన్ని చేసుకుంటూ ఆ బిడ్డను చూసుకుంటూ తల్లి దగ్గర ఇంకొక ఆడబిడ్డకి పెళ్ళైపోయి ఉందంట, తల్లి ఇప్పుడు ఎవరితోనో రిలేషన్ లో ఉందని చెప్పారు. సో ఇది ఎలా ఉందంటే తండ్రి ఒక ఎదిగిన ఆడబిడ్డ మానసిక వికలాంగురాలు బాధ్యతని తండ్రి నిర్వహిస్తుంటే, తల్లి తప్పుడు పనులు చేస్తుంటే సుప్రీంకోర్టు తండ్రి ఎంత బాధ్యత గలవాడు, ఇంత వయసులో ఉన్న ఆడబిడ్డకి తనే తల్లి తండ్రిగా చూస్తున్నాడు, ఆ ఇలాంటి వాడిని నా మోసం చేసేది మీకు విడాకులు ఇప్పించేస్తున్నానని రాయలేదు, లేకపోతే ఇద్దరిని కలిసే ఉండమంటున్నారు. పాపం అతను భయభ్రాంతులు గురవుతున్న పరిస్థితి అండి. సో ఇటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఇతను కూడా పలుమార్లు ఆవిడ కోసం తాపత్రయపడుతున్న తీరు చూస్తే ఆ బంధాన్ని కాపాడుకోవాలని అతనికి వంద రెట్లు ఉంది, కానీ ఒక రెట్టైనా ఆవిడకు కూడా ఉండాలి కదండి. వన్ పర్సెంట్ అయినా ఆవిడకు ఉండాలి కదా. హండ్రెడ్ పర్సెంట్ మీకుంది, వన్ పర్సెంట్ అయినా ఆవిడకుంటే ఏదన్నా అవకాశం ఉండొచ్చు. కానీ ఒక్కసారి తప్పు చేసి నేను చెయ్యను అన్న ఆడదాన్ని చూస్తే నేనైతే వందలో నైంటీ పర్సెంట్ నమ్మను సార్.
తాగుడుకు అలవాటు పడిన వాడు ఎప్పుడో మారు మనసు పొంది రోగం వచ్చి మంచాన పడినప్పుడే మారుతాడు. ఎక్కడో మీరు ఇవి వాడండి మారిపోతారు, ఆ టాబ్లెట్స్ వాడండి మారిపోతారు, చూయింగ్ గమ్స్ వేసుకోండి మారిపోతారు. ఇవన్నీ పిచ్చి మాటలు. వాడికి దాని స్మెల్, దాని వాసన, దాని కిక్కు అన్ని తెలుసు. వాడు మందు వాసన వచ్చిందంటే వాడు అన్ని ఒట్టు గొట్టు పక్కన పెట్టి వెళ్ళిపోతారు. పాపం మా నాన్నగారికి పెద్దగా ఏ అలవాటు లేదండి, ఎప్పుడు స్మోక్ చేసే అలవాటే ఉంటుంది, ఎప్పుడెప్పుడన్నా ఒక్కసారి. అది కూడా మా అమ్మగారు మాన్పించడానికి దాపకి నా మీదే ఉట్టేపిచ్చేవారు. ఇదిగో ఇదిగో చూడు మన అమ్మాయి మీద ఉట్టేయండి, మానేస్తున్నాను మానేస్తున్నానని. సో అప్పుడు నేను అనుకునేదాన్ని, మీరు మీరు పోట్లాడుకొని నన్ను ఎందుకమ్మా తెస్తావు, నీ మీద ఉట్టేయించుకోవచ్చు కదా అనేదాన్ని. మా నాన్నగారు అప్పుడు మా అమ్మగారితో పోట్లాడేవాళ్ళు, నేనేమన్నా రోజు పదే పదే పది సార్లు తాగిస్తున్నాను, ఎప్పుడు ఒకసారి తాగే సిగరెట్ కూడా ఆ మీకేమన్నా కిడ్నీలు వచ్చి లేకపోతే అవన్నీ లోపల అవయవాలు పోతే మేమేమైపోవాలి అంటే అక్కడ కూడా డిమాండ్, నువ్వు తాగితే తాగావు, నీకేమన్నా అయితే ఏంటి మా పరిస్థితి అనే పరిస్థితుల్లో తల్లిదండ్రులు భార్య భర్తలు ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు భార్యకు ఉన్నటువంటి తప్పుడు అలవాటు మానిపోయి మారు మనసు పొంది మన దగ్గర చేయడానికి ఉండడానికి కూడా బాగున్నప్పటికీ మళ్ళీ చుట్టూ పరిసరాలు కోఆపరేట్ చేసినాయి అనుకో, మళ్ళీ ఎదురింటోడో పక్కింటోడో గతం గుర్తొచ్చి అలవాటు అయిపోతుంది. ఇతను తాగనని భార్యకి చెప్తాడు, కొన్నాళ్ళు ఆశ్రమంలో ఉంటాడు, మళ్ళీ బయటకు వచ్చి తాగుబోతోళ్ళ మధ్యలో కూర్చుంటే ఒక్క పెగ్గే కదబ్బా, వెయ్యి ఏం కాదులే మీ ఆవిడ చూస్తుందా అనే పరిస్థితిలో ఉంటారు సార్. ఆయన ఎప్పుడు ఆఫీస్కి వెళ్ళాడు కదా, తెలియకుండా మనం ఉందాం, నువ్వు గుడికి అని చెప్పేసి వచ్చేయి, కారులో ఎక్కువ దా వచ్చే నాతో పాటు, ఎవరికి అనుమానం రాదు అంటే ఎవరికి అనుమానం రాకపోవచ్చు సార్, అసలు ఈ నిజం కూడా బయటికి రాకపోవచ్చు. కానీ మన మనసాక్షి మనం అపవిత్రులం అని చెప్తున్నప్పుడు పవిత్రమైన పూజలకి మనం ఎలా పనికొస్తాం? పవిత్రంగా ఉందాం అనుకున్న భర్తని ఎలా మోసం చేస్తాం? సో అది ఖచ్చితంగా వారికి వారిలో మనసులో రావాలి సార్. అప్పుడప్పుడు చాగంటి గారిదో గరికపాటి గారో ప్రవచనాల్లో, భగవద్గీతలో, శ్లోకాల్లో, పెద్దలో, తల్లిదండ్రులో, ఉమ్మడి కుటుంబాల్లో, వాటి అన్నిట్లో పూజా విధానాలలో, ఇళ్లలో ఆడవాళ్ళు అంట్లు తోముకొని ఊడ్చుకొని వంటలు చేసుకుంటే ఆ కార్య చెమటకి పక్కింటోడు ఎదురింటోడు కూడా చూసే టైం ఉండదు సార్. వీళ్ళకి హ్యాపీగా ఇంట్లో పని వాళ్ళందరూ కావాలి, స్విచ్ చేస్తే తిరిగే ఫ్యాన్ కావాలి, బట్టలు ఉతికే మిషన్లు అన్ని వచ్చేయాలి. ఇక ఖాళీగా ఉంటే ఏమనిపిస్తుంది? ఇట్లాంటి పరిస్థితి అయిపోయింది సార్. అందుకనే బాధ్యతలు ఎప్పుడు ఒక మనిషిని ఆ, సరైన దోవలో వెళ్ళాలనిపిస్తుంది. పేదరికం ఒక మనిషిలో నిజాయితీని నింపుతుంది సార్. ఆడబిడ్డ వాకిలు ఊడ్చి ముగ్గులేసి అంట్లు తోమి ఇలా అన్ని పనులు చేసుకుంటున్నప్పుడు వాళ్ళ బాడీకి వ్యాయామం అవుతది, మనిషిని మంచి దోవలో పెడతది. దేవుడు ముందు దీపం పెట్టినప్పుడు మనం పవిత్రంగా ఉండాలి, అపవిత్రమైన పనులు చేయకూడదని వాళ్ళకు కూడా అనిపిస్తది.
ఓకే.
కానీ ఇక్కడ సొసైటీ అంతా ఎటో వెళ్ళిపోయింది. ఆ నువ్వు పని మనిషిని పెట్టలేవా? పక్కింటి ఆయన ఏం చేసినాడో తెలుసా? వాళ్ళ ఆవిడకి ఎంతమంది పని మనుషుల్లో పెట్టాడా? అవును, అసలు పని కూడా ఆమె చేయట్లేదంట, అందుకే ఆఫీస్ లో ఇంకొక మనిషిని కూడా పెట్టాడంట. ఈ జోకు సార్, ఇది నిజంగా చాలా దారుణం.
సో, ఇ ఇలాంటి వాతావరణం నడుస్తుంది సార్. సో, ఖచ్చితంగా పాపం ఆయన్ని మనం ఏం చెప్పాలి? సార్ మీరు దయచేసి కొన్నాళ్ళు ఏ కాశీకో, ఏ రామేశ్వరంకో వెళ్ళిపోండి. మీకసలు జీవితంలో పెళ్లి కాలేదనుకోండి, ఆవిడ మీకు జీవితంలో రాలేదనుకోండి, అసలు ఆవిడ కోసం మీరు వెంట పడకండి. వెంట పడే కొద్దీ ఇంకా ఆట ఆడిస్తారు. ఛీ వద్దనుకోండి. అప్పుడు మీ వెనకాలే పడుతుందేమో అప్పుడు ఆలోచిద్దాం. మీది గొప్ప మనసు కాబట్టి ఆవిడ తప్పు చేసిందన్నా మీరు క్షమించగలిగినారు.
ఓకే.
కానీ పొద్దుగూకులు క్షమిస్తే అంటే పొద్దుగూకులు మీరు ఆవిడ మీద జాలి పడ్డారనుకోండి, రేపు దారిన పోయేవాడు కూడా మిమ్మల్ని చూసి జాలి పడాల్సిన పరిస్థితికొస్తుందని నా బాధ సార్.
Okay madam.